అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో jr ntr, హృతిక్ రోషన్ హీరోలుగా, కియారా అద్వానీ హీరోయిన్గా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే వార్ టూ. ఈ వార్ టూ చిత్రం పంద్రాగస్టు వేడుకల్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు పద్నాలుగో తేదీన విడుదలైంది. విడుదలై మిక్స్డ్ టాక్తో దూసుకు వెళ్తూ ఉంది. అయితే ఈ వార్ టూ ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఈ వార్ టూకి మొత్తం బడ్జెట్ ఎంత అయింది, ప్రీ బిజినెస్ ఎంత జరిగింది, మొత్తం బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే వార్ టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల రూపాయలు కలెక్ట్ చేయాలి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వార్ టూ బడ్జెట్ ఎంత అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో చూద్దాం. ఫస్ట్ వార్ టూలో హృతిక్ రోషన్, jr ntr వారితో పాటుగా కియారా అద్వానీ నటించారు. వారితో పాటుగా అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిశతి సెహగల్, వరుణ్ బదోలా, సోనీ రజ్దాన్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. India, Spain, Germany, Dubai, Italy లాంటి తదితర ప్రాంతాల్లోని అందమైనటువంటి లొకేషన్లో వార్ టూ మూవీ చిత్రీకరణ అయితే జరుపుకుంది. నిర్మాణ విలువలు ఎక్కడా తగ్గకుండా నిర్మాత ఆదిత్య చోప్రా వార్ టూను ఆయన నిర్మించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్లు, ప్రచార కార్యక్రమాలతో కలిపి వార్ టూ సినిమాకి సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్లుగా తెలుస్తుంది. ఈ వార్ టూలో హృతిక్ రోషన్ గారికి హృతిక్ రోషన్ కంటే కూడా jr ntr ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నట్లుగా కొన్ని వార్తలు కూడా వచ్చాయి. jr ntr ఏమో అరవై కోట్ల రూపాయలు రెమ్యునరేషన్గా తీసుకోగా హృతిక్ రోషన్ యాభై ఐదు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ సినిమా సాంకేతిక నిపుణులకు ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ కానివ్వండి, నటీనటులకు ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ కానివ్వండి, ప్రచార కార్యక్రమాలతో కలిపి ఈ వార్ టూ సినిమాకి మొత్తంగా నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయితే అయినట్లుగా తెలుస్తుంది. ఇక వార్ టూ బిజినెస్ ఎంత అనేది చూద్దాం. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిపి నటించడంతో ఈ సినిమా మీద భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. దీనికి తగిన విధంగానే వరల్డ్ వైడ్గా వార్ వార్ టూకి ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే ఓ రేంజ్లో జరిగింది. War two Hindi version north ఇండియాలో యష్రాజ్ ఫిలిమ్స్ సొంతంగా రిలీజ్ చేస్తున్నది. దీంతో అక్కడ ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ బిజినెస్ను సుమారుగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలుగా వాల్యూ కట్టినట్లుగా ట్రేడ్ పండితులు అయితే తెలియజేస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో war two pre release business చూస్తే ఈ సినిమా థియేట్రికల్ హక్కులను ప్రముఖ నిర్మాత అయినటువంటి సూర్యదేవర నాగవంశి సుమారుగా తొంభై కోట్ల రూపాయలు జిఎస్టీతో కలిపి మొత్తంగా నూట ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఆయన కొనుగోలు చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే కర్ణాటక ఇతర రాష్ట్రాల హక్కులు పంతొమ్మిది కోట్ల రూపాయలని, ఓవర్సీస్ రైట్స్ చూసుకున్నట్లయితే యాభై ఆరు కోట్ల రూపాయలుగా వాల్యూ కట్టారు. దీంతో వార్ టూ మూవీ వరల్డ్ వైడ్గా థియేట్రికల్ బిజినెస్ సుమారుగా మూడు వందల నలభై కోట్ల రూపాయల మేర జరిగినట్లుగా ఒక అంచనాకైతే ట్రేడ్ వర్గాలు వచ్చాయి.
ఎన్టీఆర్ హృతిక్ రోషన్ల సినిమాల లాభాల్లోకి రావాలి అంటే ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద మూడు వందల యాభై కోట్ల రూపాయల షేర్, అలాగే ఏడు వందల కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు రాబట్టాల్సి ఉందంటూ వాల్యూ కడుతూ ఉన్నారు. భారీ అంచనాల నేపథ్యంలో వార్ టూ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా పదివేల స్క్రీన్లలో రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఆగస్టు పద్నాలుగో తేదీన రెండు పాన్ ఇండియా సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడ్డాయి. అవి ఒకటి కోలీవుడ్ నుంచి పాన్ ఇండియా సినిమాగా విడుదలైనటువంటి కూలీ కాగా, మరొకటి బాలీవుడ్ నుంచి పాన్ ఇండియా సినిమాగా విడుదలైనటువంటి ఈ వార్ టూ. ప్రపంచవ్యాప్తంగా కూలీ సినిమా ఇరవై వేలకు పైగా స్క్రీన్లలో రిలీజ్ అయితే వార్ టూ మాత్రం పదివేల స్క్రీన్లలోనే రిలీజ్ అయినట్లుగా తెలుస్తుంది. War two first day collections కనుక చూసుకున్నట్లయితే War two advance bookings open అయిన నాటి నుంచి నెమ్మదిగా ఆక్యుపై చేస్తూ వస్తుంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్లకు ఓవర్సీస్లో ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ కూడా అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో దూసుకు వెళ్తూ ఉంది. యుఎస్లో ప్రీమియర్ సేల్స్లోనూ వార్ టూ ప్రభంజనం సృష్టించింది. అమెరికాలో ఏడు వందల ఇరవై నాలుగు లొకేషన్లకు గాను ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది షోలకు గాను ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల పన్నెండు టిక్కెట్లు అమ్ముడై అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా ఇప్పటి వరకు వార్ టూ చిత్రం ఆరు లక్షల డాలర్లు అంటే భారత కరెన్సీలో ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లుగా ట్రేడ్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. U K, Australia, New Zealand, Gulf, Malaysia, Singapore తదితర దేశాల వసూళ్లను కలిపి ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా పన్నెండు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినట్టుగా అంచనా వేస్తూ ఉన్నారు. ఇక నార్త్లో వార్ టూ చిత్రం ఆధిపత్యం చెలాయిస్తూ ఉంది. అడ్వాన్స్ బుకింగ్స్లో ఇండియా వైడ్గా వార్ టూకి ఇరవై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చినట్లుగా నివేదికలు చెప్తూ ఉన్నాయి. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా వార్ టూకి అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా నలభై కోట్ల రూపాయలు వచ్చినట్లుగా ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. తొలి రోజు సాయంత్రం నాలుగు గంటల వరకు హిందీ వర్షన్లో పదిహేడు శాతం, తమిళంలో ఇరవై ఎనిమిది శాతం, తెలుగులో డెబ్బై ఐదు శాతం థియేటికల్ ఆక్యుపెన్సీ నమోదైనట్లుగా సాక్నిక్ తెలియజేసింది. వార్ టూ తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు, హిందీలో నలభై కోట్ల రూపాయలు, కర్ణాటక, కేరళ, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఇరవై కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో ఇరవై కోట్ల రూపాయల చొప్పున వరల్డ్ వైడ్గా తొలి రోజు నూట పది కోట్ల రూపాయల కలెక్షన్స్ అంటే రాబట్టచ్చు అనేటువంటి అంచనాకైతే విశ్లేషకులు వేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలి అంటే నిన్న ఆగస్టు పద్నాలుగో తేదీన బాక్సాఫీస్ వద్ద రెండు పాన్ ఇండియా సినిమాలు పోటీ పడ్డాయి. ఒకటి కూలీ, మరొకటి వార్ టూ. ఈ రెండు సినిమాలు మిక్స్డ్ టాక్తో దూసుకు వెళ్తూ ఉన్నాయి. అయితే కలెక్షన్స్ పరంగా, అది కూడా మొదటి రోజు కలెక్షన్స్ పరంగా ప్రపంచవ్యాప్తంగా కూలీయే వార్ టూ కంటే ముందంజలో ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పటికే కూలీ చిత్రం ప్రపంచవ్యాప్తంగా నూట నలభై నుంచి నూట అరవై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక మొదటి రోజు వార్ టూ కలెక్షన్ కనుక చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా నూట పది కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయన్నట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. అంటే దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే కూలీ చిత్రమే మొదటి రోజు నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు ప్రపంచవ్యాప్తంగా వార్ టూ కంటే అధికంగా కలెక్ట్ చేసిందని మనం అంచనా వేయచ్చు. సో ఓవరాల్గా నార్త్లో వార్ టూ చిత్రం మాత్రం ఆధిపత్యం చలాయిస్తూ ఉంది. ఇక వార్ టూ ఇరవై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చినట్లుగా నివేదికలు, అంటే ప్రీ అడ్వాన్స్ బుకింగ్ రూపంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. తొలి రోజు సాయంత్రం నాలుగు గంటల వరకు హిందీ వర్షన్లో పదిహేడు శాతం, తమిళంలో ఇరవై ఎనిమిది శాతం, తెలుగులో డెబ్బై ఐదు శాతం థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదైనట్లుగా సాక్నిక్ తెలియజేస్తుంది. వార్ టూ తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. హిందీలో మాత్రం నలభై కోట్ల రూపాయలుగా పైగా కలెక్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. కర్ణాటక, కేరళ, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో చూసుకున్నట్లయితే ఇరవై కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తూ ఉంది. నెక్స్ట్ ఓవర్సీస్లో ఇరవై కోట్ల రూపాయల చొప్పున వరల్డ్ వైడ్గా తొలి రోజు చూసుకున్నట్లయితే నూట పది కోట్ల రూపాయలు వార్ టూ కలెక్ట్ చేసినట్లుగా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. మరింత సమాచారం రావాలి అంటే అఫిషియల్ ఇన్ఫర్మేషన్ రావాల్సి అయితే ఉంది. Thank you so much.